Welcome back to Lunch Hour News. ఆరు గ్యారంటీల పేరుతో జనాన్ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి. అధికారంలోకి వచ్చాక ఉచిత బస్సు తప్ప ఇతర హామీలను తుంగలో తొక్కిందని మండిపడింది మండిపడ్డారు. ఒక్క గ్రామంలో కూడా రుణమాఫీ పూర్తిగా జరగలేదన్నారు. రైతు దీక్షల ద్వారా కాంగ్రెస్ మోసపూరిత హామీలను ప్రజలకు వివరిస్తామంటున్న పట్నం నరేందర్ రెడ్డితో మా ప్రతినిధి Srikanth face to face.
Congress party ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీలను నిలదీస్తూ ఈ రోజు రైతు దీక్ష చేపడుతుంది. షాబాద్ లో చేపడుతున్న ఈ దీక్షకు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఇందుకు సంబంధించి ఆయన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నరేందర్ రెడ్డి గారు, ఈ దీక్ష ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి అనేక హామీలు ఇచ్చినాడు. ప్రతి గ్రామ గ్రామం పోయి ఎక్కడ సభలు పెట్టినా మీరు రైతులందరూ పోయి బ్యాంకులలో రుణాలు తీసుకొచ్చుకోండి, సోనియా గాంధీ జన్మదినం తొమ్మిదో తారీఖున మన ప్రభుత్వం వస్తుంది, సోనియా గాంధీ జన్మదినం నాడే తప్పకుండా రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పి అందరు రైతులను రుణమా రుణాలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాడు. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా కేసీఆర్ గారు ఐదు వేలే ఇస్తున్నాడు, మేము వస్తే ఏడు వేలన్నర ఇస్తాం, మా ప్రభుత్వం తప్పకుండా వస్తుందని చెప్పి ఇలాంటి అనేక హామీలు, రెండు వేల పింఛన్ నాలుగు వేలు కానీ, తులం బంగారం కానీ, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఉచిత బస్సు తప్ప ఏ హామీ కూడా ఇంతవరకు అమలు కాలే. ఈరోజు రైతుకు వరి పంటకు బోనస్ అన్నాడు, ఎక్కడ బోనస్ లేదు, ఏడో ఐదు పది మంది గ్రామాలలో ఇస్తా ఉన్నారు, మొత్తం ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు. ఈరోజు రుణమాఫీ తీసుకోండి, ఏ గ్రామం పోయినా థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్కి ఎక్కువ కాలే.
అందరికీ రుణమాఫీ అమలైందని ప్రభుత్వం చెప్తా ఉంది. మరి
నేను ముఖ్యమంత్రి గారు కూడా మొన్న కూడా సవాల్ చేసిన, ఏదన్నా ఒక గ్రామం, ఆయననే ఒక గ్రామం పేరు చెప్పమని ఒక గ్రామ సభ పెడదాం, ఆ గ్రామంలో కూర్చొని ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమందికి నువ్వు ఇచ్చిన ఐదు వందల సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఉచిత గ్యాస్ సిలిండర్ వచ్చింది, రెండు వందల కరెంట్ కరెంట్ యూనిట్ల కరెంట్ ఫ్రీగా ఎంతమందికి వచ్చిందో గ్రామ సభ పెడదాం. థర్టీ పర్సెంట్ కూడా ముట్టినట్టుంటే నేను దేనికైనా సిద్ధమని రాజకీయ సన్యాసం తీసుకొని సిద్ధమని చెప్పిన. కానీ అట్లాంటి ఎక్కడ కూడా ఏ గ్రామంలో పోయినా సొంత నియోజకవర్గం కొడంగలనే రుణమాఫీ కాలేదు, అక్కడనే కాలేదు, ఆనే పెడదామని చెప్పిన గ్రామ సభ. కాబట్టి మాటలే చేతలు లేవు, మాటలు తప్ప చేతలు లేవు.
ఇరవై ఆరవ తేదీ నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామంటుంది. పన్నెండు వేల రైతు భరోసా ఈ సంవత్సరం నుంచి మొదలు పెడతామని చెప్తుంది. ఇది పూర్తిగా ఇచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
ముఖ్యంగా పదిహేను వేలు రైతు భరోసా అన్నాడు, దాన్ని పన్నెండు వేలకు కుదించినారు. ఒక మంత్రి ఏమో మొత్తం సర్వే చేసి ఏ వాళ్ళు అంతా సర్వే చేస్తారు, ఫీల్డ్ విజిట్ చేస్తారని కొంతమంది చెప్తారు, కొంతమంది అప్లికేషన్ తీసుకోమని కొంతమంది చెప్తా ఉన్నారు, లేకుంటే ఆన్లైన్ చెక్ చేయమని కొంతమంది, రకరకాలుగా ప్రజలను రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రుణమాఫీ ఏ విధంగా జరిగిందో రైతు భరోసా కూడా అదే పద్ధతిలో ఉంటుంది కదా, ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చే పరిస్థితి లేదు.
అంటే రైతుల గురించి అంటే బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి హామీలను ముందుకు తీసుకోవచ్చు, అంటే ఎలాంటి హామీ ఇవ్వబోతుంది, ఈ రోజు ఎలాంటి భరోసా ఇవ్వబోతుంది?
తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలతో పాటు ఈరోజు మహిళలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషనే సర్టిఫికేట్ పంచి ఫోటోలు దిగుతున్నారు. ఆయన ఇచ్చింది డిఎస్సి పదకొండు వేల ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగం ఇయ్యలే. ఉద్యోగస్తులకు కూడా తెలుసు, పత్రం తీసుకున్న అభ్యర్థులకు కూడా తెలిసి ఈ విషయం. నోటిఫికేషన్ వేసింది మనమే, అన్ని మనమే. మనం ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినాము యాభై ఐదు వేల ఉద్యోగాలు అని చెప్పి ఈరోజు ప్రకటన చేసిస్తారు. కానీ ఒక పదకొండు వేలు తప్ప ఎక్కడ ఆ పదకొండు వేలు తప్ప మిగతా నలభై నాలుగు వేల ఉద్యోగాలు మన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలే. అన్ని మభ్య పెడతా ఉన్నారు ప్రజలను, రైతులను మభ్య పెడతారు తప్ప ఒక్కటి కూడా అమలు హామీ హామీలు చేయలేదు.
అంటే రై అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను ఈ సభల ద్వారా నిలదీస్తామని బీఆర్ఎస్ చెబుతుంది. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి సభలు నిర్వహించేందుకు బీఆర్ఎస్ రెడీ అవుతుంది. కెమెరామెన్ నవీన్తో శ్రీకాంత్, షాబాద్ నుంచి.